వస్తాయి వస్తాయి అంటున్నారు, ఏం వస్తలేదు, లోన్ వస్తలేదు, ఏం వస్తలేదు.
మేము పదివేలు పెట్టి మేమే సొంతంగా చేయించుకొని బోరు చే నీళ్ళు పట్టుకుంటే కూడా అది ఊరికే ఖరాబ్ అయిపోతూనే ఉంది.
పోయినా గాంధీ హాస్పిటల్కి పోయినా, అక్కడ సర్టిఫికేట్ ఏంటి సార్ ఎట్లా అంటే ఆయన పైసలు అడుగుతారు, పదివేలు చెప్తున్నారు సార్.
నేను చచ్చిపోయిన ఇల్లు తీసుకోను, నాకే వద్దులే.
Politikos ప్రేక్షకులు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని తూంకుంట మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి Shamirpet ప్రాంతంలో ఉన్న పెద్దమ్మ కాలనీకి రావడం జరిగింది. పెద్దమ్మ కాలనీలో పలు సమస్యలు ఉన్నాయని చెప్పి ప్రజలు తెలియజేస్తా ఉన్నారు. ఆ సమస్యలు ఏందో వారిని అడిగి తెలుసుకుందాం.
నా పేరు లలిత. మేము ఈ ఇక్కడికి వచ్చి సిటీకి వచ్చి ఒక ఇరవై ముప్పై ఏళ్ళు అవుతుంది. మా ఆయన వచ్చి ముప్పై ఏళ్ళు అవుతుంది, మేము వచ్చి ఇరవై ఏళ్ళు అవుతుంది. మేము అక్కడి నుంచి ఇక్కడ రేట్లు తక్కువ ఉన్నాయని ఇక్కడ వచ్చి కొనుక్కున్నాము. కొనుక్కున్నాక నీళ్ళ సమస్య చాలా ఉంది. వచ్చినాంచి వచ్చి ఏడేళ్ళు అవుతుంది మేము వచ్చి. నీళ్ళ సమస్య చాలా ఉంది. నీళ్ళు అసలు వస్తలేవు. వచ్చిన కాంచి నీళ్ళు కొంటూనే ఉండము. మళ్ళీ ఇంకోటి మేము రేషన్ కార్డులకు అప్లికేషన్ చేసినాం అనమాట. చేస్తే అప్పుడు నుంచి వస్తలేవు, కానీ ఇప్పుడైతే మా ఆయనకు ఒక్కడికి వచ్చింది, మా మా పిల్లలకి నాకు వస్తలేదు రేషన్ కార్డు. నేను పోయి మళ్ళీ అప్లికేషన్ చేసినా అది అప్డేట్లో ఉంది అంటుండ్రు, కానీ ఇంకా వస్తలేదు రేషన్ కార్డు. ఇంకా ఇక్కడ కొంచెం లైట్లు కూడా ఇబ్బంది ఇబ్బందిగా ఉంది, రోడ్లు ఇబ్బందిగానే ఉన్నాయి, అన్నీ ఇబ్బందిగానే ఉన్నాయి. చాలా సమస్య ఉంది ఊరు మొత్తం. నీళ్ళు ముఖ్యంగా నీళ్ళు చాలా ఇబ్బంది ఉంది. నీళ్ళు వచ్చేటట్టు చేయండి, అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నీళ్ళు వచ్చేటట్టు చేయండి. మా మా సైడ్కి ఇంకా నీళ్ళు మా సైడ్కి ఒకటే బకెట్ వచ్చుద్ది, మాది అటు సైడు ఒకటే ఒకటే బకెట్ వచ్చుద్ది. ఆ నీళ్ళ సమస్య లేకుండా చేయండి. ఏది చేసినా నీళ్ళ సమస్య, రేషన్ కార్డు సమస్య చేయండి. మా పిల్లలకి చాలా ఇబ్బంది అవుతుంది రేషన్ కార్డు లేక.
నా పేరు సరిత సార్, మా ఆయన పేరు సుధాకర్. మాకు ఇల్లు లేవు, జాగా లేదు సార్. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కిరాయికే ఉంటున్నాము. మాకు ఇక్కడ రేషన్ కార్డు, ఆధార్ కార్డులు, ఓటర్ ఐడి, ఓట్లు కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడనే ఇస్తున్నాం సార్. మాకు ఏం లేక మేము చాలా రోజుల నుంచి అడిగితే మాకు ఏం చూపిస్తలేరు సార్. మేము కూలి పనికి పోతాం, మా ఆయన నేను కూలి పని చేసుకుంటాం. నాకు ముగ్గురు పిల్లలు. ఆ కూలి పని చేసుకుంటా ఏం చదివిపోయాలి, ఏం తింటాం, ఎన్ని సంవత్సరాల నుంచి కిరాయిలు కట్టాలి సార్ అని మేము బతిలాడుకొని డబుల్ బెడ్రూమ్ కావాలని కోరుకుంటున్నా సార్. గ్యాస్ సిలిండర్ కూడా లేదు నాకు. దయచేసి మీరు కొంచెం దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం చేసేటట్టు చూడాలి సార్. మాకు అన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న ఓట్లు వేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, మాకు ఏం మంచి జరుగుతలేదు సార్. దయచేసి ఇప్పటికైనా మాకు డబుల్ బెడ్రూమ్ ఇప్పియండి సార్.
నా పేరు జంగయ్య. ఇక్కడ వాటర్ వస్తున్నాయి కానీ కొన్ని ఒక దిక్కు గల్లీలకు వాటర్ లేవు, మీది పక్క కరెంట్ స్తంభాలు లేవు.
ప్రాబ్లం ఇలా చాలా ఉన్నాయి, ఎవరు పట్టించుకుంటలేరు. రోడ్లు రోడ్లు కూడా ప్రా ప్రా లేవు. మొత్తం గల్లీలలో మొత్తం నీ నీళ్ళు అన్నీ పోతుంటే తవ్వ మొత్తం నీళ్ళే ఉన్నాయి, పొక్కలు నీళ్ళు అన్ని ప్రాబ్లం. పాములు వస్తున్నాయి, ఇళ్ళకి పాములు వస్తున్నాయి. అన్ని ప్రాబ్లాలు చాలా ఉన్నాయి, ఎవరు పట్టించుకుంటలేరు. మోరి కలెక్షన్లు కూడా లేవు.
అన్న మాకు రేషన్ కార్డు లేదు, ఏం లేదన్న. మేము రేషన్ కార్డు కోసం ఎంత తిరిగినా వచ్చింది అంటారు, రాలేదు అంటారు. అసలు మాకు రేషన్ కార్డు ఇస్తలేరు. ఇక్కడ మేము ఇన్ని రోజులు నా పెళ్ళై పది సంవత్సరాలు అవుతుంది కానీ ఇక్కడ వాటర్ లేదు, ఏం లేదు. ఇక్కడ కరెంటు స్తంభాలు కూడా లేవు కూడా. మా ఇంటికి రోడ్డు కూడా లేదు సార్. మొత్తం మా ఇంటికి మొత్తం మేము బేరం చేసుకుంటాం, మా బండి కదలట్లే. ఇక్కడ నుంచి రోడ్ కూడా మేమే పోయించున్నాం. బోరు అయితే ఇక్కడ ఒక బోర్ ఉంది కానీ ఆ బోర్ నుంచి నీళ్ళు వచ్చుడు లేదు, చేసుడు లేదు. అసలు మా బాధ ఎవరు పట్టించుకోవట్లేరు. మేము పదివేలు పెట్టి మేమే సొంతంగా చేయించుకొని బోరు చే నీళ్ళు పట్టుకుంటే కూడా అది ఊకే ఖరాబ్ అయిపోతూనే ఉంది. మాకు ఈ రేషన్ కార్డు ఏందో ఇదేందో అసలు ఈ రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు సంది మాకు ఏది అసలు నా పిల్లల నుంచి ఏది ఇక్కడ నాకు ఏం దక్కట్లేదు, ఏం చేయట్లేదు సార్. ఇక్కడ మొత్తం నాకు రేషన్ కార్డు లేదు, ఏది నాకు ఇక్కడ ఉన్న అన్ని ప్రూఫ్ కూడా ఏం లేదు. నాకు నాకు ఇల్లు లేదు, ఏది లేదు. నాకు ఈ గవర్నమెంట్ నుంచి వచ్చింది ఒక్కటి ఏది లేదు సార్ నాకు.
నామ్ సకియా ముస్లిం ఉన్నాను నేను. ఇక్కడ ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాయి సార్. బెడ్రూమ్ కూడా రాలేదు. ఎన్నిసార్లు ఫోటో తీసిన పోయినది, ఎన్ని చూస్తున్నాయి అంతా చూస్తే పోతుంది. నా నాయన కూడా హ్యాండిక్యాప్ ఉన్నాయి. నాకేం ఎప్పుడు హెల్ప్ చేయలేదు, ఎవ్వరు చేయలేదు. పింఛన్ కూడా ఉన్నాయి, రెండు వేలు వస్తుంది నాకే. కిరాయి కడుతున్నా నేను, కిరాయి కడుతున్నా, ఏం లేదు సార్ నాకే. ఒక ఇల్లు అయితే చాలు సార్ నాకు. హ్యాండిక్యాప్ ఉన్నాయి నాయన కూడా, ఆమె కూడా పింఛన్ వస్తలేదు. రెండు వేలు ఎట్లా కట్టాలా నేను? రెండు వేలు వస్తుంది, రెండు వేలు కిరాయి కట్టుకుంటా. ఏం ఏం తినాలా? రెండు ఇల్లు పని చేస్తా నేను. నాకు చేత అవుతలేదు ఇప్పుడు, ఇప్పుడు దాకా చేసిన ఇప్పుడు చేత అవుతలేదు నాకే. ఎక్కడ నా ఇల్లు చూపెట్టు, నేను అండలో ఉంటా, నాకు చేత అవుతలేదు. నాయన నేను ఎన్ ఇద్దరే ఉంటా, ఎవ్వరు లేదు. నేను చచ్చిపోయినా ఇల్లు తీసుకోను, నాకే వద్దులే, అంతా ఉంటే బాధ ఉన్నాయి నాకే అని అడుగుతున్నా నేను. ఇప్పుడు దాకా కష్టం పడినా ఇప్పుడు అయితలేదు నాకే. చూసుకో మొత్తం ఊర్లో అది Peddamma Colony ఉన్నాయి, ఎనిమిది సంవత్సరం ఉన్నాయి, ఎవరు చేయలేదు నాకే. ఇప్పుడు దాకా చూసినా ఎవరు చేస్తలేదు నాకే. చెప్పు, నువ్వే చెప్పు సార్, ఏం చేయాలా? ఆమె ఇస్తుంది ఆమె ఇస్తుంది అని చెప్తుంది. ఇప్పుడు దాకా ఏమి ఇవ్వలేదు నాకే. ఇంత కష్టం పడుతున్నా, అంత ఊరు అడుగు నాకే. ముస్లిం అంటే ఎవరైనా చూస్తుంది నాకే. రోడ్డు మీద కూడా ముస్లిం అంటే అంటే అందరికీ తెలుస్తుంది. కిరాయిలో ఉన్నాయి, ఇరవై సంవత్సరాల నుంచి కిరాయిలో ఉన్నాను నేను ఇక్కడే. ఐదు వందలు ఇస్తున్నప్పుడు రెండు వేలు ఇస్తున్నా ఇప్పుడు. అప్పుడు ఏం లేకుంటే ఇక్కడ రెండు ఇల్లు ఉన్నాయి అప్పుడు ఇక్కడ నేను ఉంటప్పుడు. ఇప్పుడు ఏం చేయలేదు నాకే. చెప్పాలా సార్, నువ్వే చెప్పి నాకు సాయం చేయి కొంచెం ఇల్లు కోసమే. ఏమొద్దు నాకే, రెండు వేలు పింఛను వస్తుంది, అదే బతుకుంటున్నా నేను.
అంటే సార్ నేను హ్యాండిక్యాప్ ఉన్నా, సర్టిఫికేట్ లేవు. నేను గట్కేసర్లో పట్టి కప్పించిన, అది అక్కడ ఏం చేయలేదు. ఇక్కడ ఉస్మానియా హాస్పిటల్కి పోయినా, గాంధీ హాస్పిటల్కి పోయినా, అక్కడ సర్టిఫికేట్ ఏంటి సార్ ఎట్లా అంటే ఆయన పైసలు అడుగుతారు, పదివేలు చెప్తున్నాడు సార్. నేను ఆయన దగ్గర పదివేలు ఎక్కడికి చేయాలి సార్? అందుకోసం నాకు ఏం వస్తలేదు, పింఛన్ లేవు, ఏం లేదు, ఉండని ఇల్లు లేవు.
కుదరదే కుదరదే.
అది బాధ అవుతుంది సార్.
నా పేరు మంగ. మేము Peddamma Colony ఉంటాం, Shamirpet పెద్దమ్మ కాలనీలో ఉంటాము. మాకు నల్ల కలెక్షన్ లేదు. ఎన్నో పది సంవత్సరాలు అవుతుంది అప్పు చేసి ఇల్లు కట్టుకున్నాము, రేకుల ఇల్లు. వర్షం వస్తే మొత్తం రేకులన్నీ ఊడుస్తున్నాయి. ఇందిరమ్మ ఇండ్ల గురించి ప అప్లికా అప్లికేషన్ పెట్టినాము. మాకు పేరు కూడా లిస్ట్లో పేరు వెళ్ళింది, తీసి ఎక్కడనో పడేసినారు.
కానీ గవర్నమెంట్ వాళ్ళు మాకు
నాలుగు సార్లు ఐదు సార్లు తిరిగినాము. వస్తాయి వస్తాయి అంటున్నారు, ఏం వస్తలేదు. లోన్ వస్తలేదు, ఏం వస్తలేదు. వస్తుంది అని చెప్తున్నారు, అసలే వస్తలేదు. నల్ల కలెక్షన్ కూడా లేదు. అక్కడ చర్చి దాకా చాలా దూరం ఉంది నల్ల కలెక్షన్. మాకు నల్ల లేదు, ఏం లేదు. చాలా ఇబ్బంది అవుతుంది నీళ్ళకు. రోడ్డు రోడ్డు లేదు, అసలు రోడే లేదు మాకు.
రోడ్డు సొంతం డబ్బులతో పోసుకున్నా కానీ కావాలోళ్ళు వచ్చి ఆపి కావాలోళ్ళు కూడా డబ్బులు తీసుకురు.
మేమే మట్టి పోపించుకొని నడుస్తందుకు మట్టి పోపించుకొని వస్తున్నాం, చేస్తున్నాం. మాకు రోడ్డు లేదు, నల్లలు లేవు, నీళ్ళు లేవు, ఏం లేదు. మస్తు ఇబ్బంది అవుతుంది. చాలా దోమలు ఉన్నాయి ఇట్లా వాటి. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడన్నా వచ్చి దోమల మందు కొడుతుండే. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి వచ్చిన నుంచి దోమలకు మందు లేదు, ఏం లేదు. మస్తు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పాములు ఉన్నాయి, లైట్లు కూడా చక్కగా లేవు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మాకు పాములు వస్తున్నాయి, చేస్తున్నాయి. ఏ లోన్ గురించి అయితే వస్తుంది వస్తుంది అంటున్నారు, వస్తలేదు. పేర్లు కూడా వచ్చినాయి అందరి మా వాళ్ళవి, ఒక్కోళ్ళకి కూడా ఏం రాలేదు, ఏం చేయలేదు. మాకు రేకుల ఇల్లు అప్పు చేసి కట్టుకున్నాము, మస్తు ఇబ్బంది ఉన్నాము. ఇన్ని రోజుల దాకా చాలా పది పన్నెండు సంవత్సరాల దాకా కిరాకీలు ఉండి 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 కిరాకీలు కట్టుకోకనే అప్పు చేసి కట్టుకుంటే అప్పుల గట్ట చేసిన కష్టమంతా అప్పు కట్టడానికే అయిపోతుంది, మిత్తులకే అయిపోతున్నాయి. మాకు దయచేసి మాకు ఇల్లు రావాలని కోరుకుంటున్నాం సారు. రేవంత్ రెడ్డి సారు మంచిగా ఇల్లు కావాలని మేము కోరుకుంటున్నాం. మీకే ఓటు వేసినాం మేము, చెయ్యి గుర్తుకే ఓటు వేసినాము మేము. వస్తాయని లోన్ వస్తుంది, ఇల్లు కట్టుకుందామని చాలా మంది చెప్పినారు మా వాళ్ళు. చెయ్యి గుర్తుకేయరు, చెయ్యి గుర్తుకేయరు అంటే వేసినాం మేము. ఇంతవరకు లోన్ లేదు, ఏం లేదు. పేర్లు కూడా వెళ్ళినాయి మావి, ఇంతవరకు లేదు.
అంతటా వస్తున్నాయి, మాకన్నా వస్తలేవు, అంతటా వస్తున్నాయి, మాకన్నా వస్తలేవు.
చాలా మందికి అందరికి వస్తున్నాయి, కట్టుకుంటున్నారు. మాకు ఏది లేదు. ఈ రేకుల షెడ్డే మొత్తం వర్షం వస్తే ఉడుస్తుంది, చేస్తుంది. వస్తాయి వస్తాయి అంటున్నారు, ఏం వస్తలేదు. లోన్ వస్తలేదు, ఏం వస్తలేదు.
మేము పదివేలు పెట్టి మేమే సొంతంగా చేయించుకొని బోరు చే నీళ్ళు పట్టుకుంటే కూడా అది ఊకే ఖరాబ్ అయిపోతూనే ఉంది.
పోయినా గాంధీ హాస్పిటల్కి పోయినా, అక్కడ సర్టిఫికేట్ ఏంటి సార్ ఎట్లా అంటే ఆయన పైసలు పదివేలు చెప్తున్నారు సార్.
నేను చచ్చిపోయిన ఇల్లు తీసుకోను, నాకే వద్దులే.
పెద్దమ్మ కాలనీలో వాటర్ సమస్యలు, డ్రైనేజ్ సమస్యలు, రోడ్డు సమస్యలు, వీధి లైట్లు కూడా లైట్లు రావట్లేదని చెప్పేసి ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నప్పటికీ ఇందిరమ్మ ఇండ్లు కూడా మాకు రావట్లేదని చెప్పేసి ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు.
రేషన్ కార్డుకు అప్లై చేసినా కొందరికి రేషన్ కార్డులు వచ్చినా మిగతా వాళ్ళకి రేషన్ కార్డు రాలేదని చెప్పి చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. రేషన్ కార్డు వచ్చినప్పటికి కూడా అందులో కొందరి పేర్లు, వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించిన పేర్లన్నీ కూడా యాడ్ కాలేదని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. పలు సమస్యల మీద ప్రజలు చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక్కడ పెద్దమ్మ కాలనీలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని చెప్పేసి ప్రజలు కోరుతూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ మహేష్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.